ద్వాదశ రాశుల్లో జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మీరు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుస్సు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉందనుకుంటే శుభాశుభ ఫలితాలు. ధనుసు రాశి చక్రమిత్రుల కుజుడు ఈ నెల మొత్తం ఏడవ ఇంట్లో గడుపుతున్నాడు. నాలుగవ ఇంట్లో శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. కేతువు దశమ స్థానంలో, రాహు నాలుగో ఇంట్లో, ఆరవ ఇంట్లో ఉన్న సూర్యుడు మరియు బుధుడు కలిసి బుధాదిత్య యోగాన్ని ఇస్తున్నారు. ఈ రాశికి అధిపతి అయినటువంటి బృహస్పతి నెల ఆరవ ఇంట్లో ఉంటాడు. మూడవ ఇంట్లో ఉన్న శని అన్నీ బాగుంటుందని కూడా చెప్పచ్చు. కాస్త జాగ్రత్త, అన్నీ బాగుంటుంది, కాస్త జాగ్రత్త అంటే కొత్త కారు, వాహనం, ఇల్లు కొనే అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ భాగంలో రియల్ ఎస్టేట్ భాగం బాగుందని చెప్పచ్చు. కుటుంబంలో ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం కనబడుతుంది. పిల్లలకి మీ పిల్లలకి వివాహం చేసే ఒక యోగం మీకు వచ్చేసింది ఈ నెల. లేదా మంచి సంబంధం చూడడం, లేదా మీ పిల్లలకి విద్యపరంగా ఉన్నత స్థాయికి వెళ్ళడం, లేదా విదేశాలకి ఉద్యోగాని కోసం ప్రయత్నం చేయడం, ఇవన్నీ వస్తుంది. ఎలక్ట్రానిక్ గూడ్స్ అని కొనే అవకాశాలు ఉంటుంది. మీ యొక్క వృత్తిపరంగా ఎలక్ట్రికల్ థింగ్స్ ఏమైనా కొనాలంటే, ఇల్లు మరమ్మతులో ఎలక్ట్రికల్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగిపోతాయి. ఒకరినొకరు సర్దుకుపోవడం మంచిది. చిన్న చిన్న స్పర్ధలు వస్తూ ఉంటాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. టంగ్, ఈ నాలిక ద్వారానే తప్పులు చేస్తుంటాం. అదుపులో పెట్టుకోండి, నాలిక అదుపులో పెట్టుకోండి. ప్రభుత్వ వ్యవహారంలో సానుకూలంగా ఉంటాయి. వివాహం కాని వారికి వివాహం, పిల్లలు కాని వారికి పిల్లలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క విషయాల్లో థర్డ్ పర్సన్ యొక్క ఎంట్రీ అవాయిడ్ చేయండి. దానివల్ల మీకు ఇబ్బందులు వచ్చే కొన్ని అవస్థలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రభుత్వ అధికారుల్ని సంప్రదించేటప్పుడు సహనం కావాలి. కెరియర్లో హెచ్చు తగ్గులు ఉండే అవకాశాలు వందకు వెయ్యి శాతం ఉంది. కార్యాలయంలో పనిభారం పెరుగుతుంది, స్ట్రెస్ పెరుగుతుంది. వ్యాపారాల్లో మిశ్రమ ఫలితం, డబ్బులు యొక్క ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, టగ్గఫార్గా ఉంటుందని కూడా చెప్పచ్చు. కుటుంబ బాధ్యతలు నెరవేర్చడంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, కానీ ఏదో రకంగా బయటపడతారు. ఉద్యోగం చేస్తున్న మహిళలకు కూడా ఇది ఒక మిశ్రమ కాలం అని చెప్పచ్చు. విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి. ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు. అనవసరమైనటువంటి శస్త్రచికిత్స లేదా ఆరోగ్యపరంగా హాస్పిటలైజ్ అవ్వడం ఇవన్నీ జరుగుతుంది. రాజకీయ నాయకులకి మిశ్రమం, జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. షేర్ మార్కెట్ చూసి చూడకుండా చేయండి. మీడియా రంగం, I T రంగం, కళాకారులు వీళ్ళకందరికీ కూడా మిశ్రమంగా ఉంటుందని చెప్పచ్చు. ఉద్యోగ ప్రయత్నం చేసిన వారికి ఒక నెల వెయిట్ చేయండి, మంచి మంచి ఉద్యోగాలు రాబోతున్నాయి. ఓవరాల్ ధనుసు రాశి మిత్రులారా, ఏదైనా ఈ నెల మీకు మిశ్రమంగానే ఉందండి, జాగ్రత్తగా ఉండాలి. శుభదినాలు రెండు, నాలుగు, ఏడు. చంద్రాష్టమం ఫిబ్రవరి పది నుండి పదకొండు, పన్నెండు, పన్నెండవ తారీఖున సాయంత్రం వరకు ఉంటుంది చంద్రాష్టమం. జాగ్రత్త. ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు ఏదైనా జాగ్రత్త. అదృష్ట సంఖ్య రెండు, నాలుగు, ఏడు. గణపతిని ప్రార్థన చేయండి.
కలవు చండీ వినాయక అన్నారు. ఈ గణపతిని ప్రార్థన చేయండి, అన్నీ చూసుకుంటారు. విఘ్న వినాయకుడు. వెంకటేశ్వర స్వామి వారిని ఒకసారి తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకుని రండి, అన్ని మేలు జరుగుతుంది. మేము అంత దూరం వెళ్ళలేం. మీ నియర్ బైలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి రామాలయమో ఎక్కడికో వెళ్ళి విష్ణు ఆరాధన చేయండి. గణపతికి గరిక గరికమాల వేయండి. వెంకటేశ్వర స్వామికి ఒక ఏడు ప్రదక్షిణాలు చేయండి. తుమ్మ పువ్వులు ఉంటుంది కదా, వాటిని సమర్పించండి. శుక్రవారంలో మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థన చేయండి. మీకు ఆర్థికంగా కూడా మెలుగు కావాలి. విజయోస్తు.